ఎన్ని శాస్త్రాలు చదివినా, పండితులు చదువుతూ ఉంటారు శాస్త్రాలు, అలాంటివి ఎన్ని శాస్త్రాలు చదివినా, అనేక దైవ పూజలు చేసిన ఆత్మయందు భక్తి లేకపోతే సర్వకర్మలు పోవు. కర్మలు పోకపోతే ముక్తి రాదు. ఇంకా ఆయన ఏం చెప్పారంటే, ఎంత ఆచారవంతుడైనా, ఎంత బంగారం దానం చేసినా, ఎంత బంగారం దానం చేసినా కూడా ఆత్మజ్ఞానం లేకపోతే మోక్షం కలగదు. మనం ఇంకోసారి చెప్పుకున్నాం, ఎంత ఆచారవంతుడైనా కూడా, ఆచారవంతుడు ఏం చేస్తాడు అంటే సత్కర్మలు చేస్తూ ఉంటాడు. అంటే ఎన్ని సత్కర్మలు చేసినా ఆత్మజ్ఞానం లేకపోతే మోక్షం కలగదు అని చెప్పారు. చాలామంది పండితులు సత్కర్మలు, పుణ్యకర్మలు చేయమంటూ ఉంటారు. అవి మనకి పుణ్యాన్ని ఇవ్వగలవు కానీ మోక్షాన్ని ఇవ్వలేవు, దుఃఖంలోంచి బయటపడేది. అంతేకాదు, ఎంత బంగారం దానం చేసినా, అన్నిటికంటే విలువైన బంగారం అంటే, అంత విలువైన బంగారం దానం చేసినా కూడా మోక్షం రాదట. వస్తుంది, పుణ్యం వస్తుంది. దానం చేస్తే పుణ్యం వస్తుంది. నువ్వు ఎంత పుణ్యం సంపాదించినా, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, చనిపోయిన తర్వాత పుణ్యలోకాలకు వెళ్తాం, ఆ పుణ్యం అనుభవిస్తావు. ఆ పుణ్యం క్షీణించగానే, అయిపోగానే మరల భూలోకానికి వస్తాం. క్షీణే పుణ్యే మధ్యలోక లోకం విశంతి అని, అంటే పుణ్యం క్షీణించగానే మానవ లోకానికి మళ్ళీ రావాల్సిందే, అంతేగాని మోక్షం పొందలేడు.